Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. వివిధ వాసవి జిల్లాల్లో షటిల్ బ్యాడ్మింటన్, చెస్ పోటీల నిర్వహణ. తిరుచి ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ మీట్కు విన్నర్స్, రన్నర్స్ ఎంపిక.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
District news. వివిధ వాసవి జిల్లాల్లో షటిల్ బ్యాడ్మింటన్, చెస్ పోటీల నిర్వహణ. తిరుచి ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ మీట్కు విన్నర్స్, రన్నర్స్ ఎంపిక. జూలై ఇరవై ఒకటి ఆదివారం నాడు వాసవి జిల్లాల్లో క్రీడా కోలాహలం నెలకొన్నది. VCI నిర్దేశాలకు అనుగుణంగా వివిధ జిల్లాలు జిల్లా స్థాయి క్రీడోత్సవాలు నిర్వహించాయి. డిస్టిక్ స్పోర్ట్స్ మీట్ పేరుతో షటిల్ బ్యాడ్మింటన్, చెస్ పోటీలు నిర్వహించాయి. షటిల్ బ్యాడ్మింటన్లో మూడు కేటగిరీల్లో, చెస్లోనూ మూడు కేటగిరీల్లో పోటీలు నిర్వహించి జిల్లా స్థాయిలో విన్నర్స్ గాను, రన్నర్స్ గాను గెలిచిన టీములను ఆగస్టు పది, పదకొండు తేదీల్లో తమిళనాడు తిరుచిలో జరగబోయే ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ మీట్లో పాల్గొనేందుకు పంపుతున్నాయి. విన్నర్స్, రన్నర్స్ టీంలను జిల్లా స్థాయిలో క్లబ్బులు ట్రోఫీలు బహుకరించాయి. V two zero three A జిల్లాలో V two zero three A జిల్లా స్థాయి క్రీడా పోటీలు విజయవాడలో జూలై ఇరవై ఒకటిన కోలాహలంగా జరిగాయి. షటిల్ పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య డబుల్స్ పురుషులు, షటిల్ నలభై ఐదు సంవత్సరాలు పైబడిన వారు పురుషులు, షటిల్ ఓపెన్ కేటగిరీ మహిళలకు పోటీలు జిల్లా గవర్నర్ కొత్త గణేష్ ఆధ్వర్యంలో నిర్వహించగా, ఈ క్రీడల్లో స్వతహాగా ఛాంపియన్ అయిన ఐఈసీ ఆఫీసర్ ఆదిశేషు పర్యవేక్షించారు. చెస్ పదిహేను సంవత్సరాల లోపు సింగిల్స్, చెస్ పదిహేను సంవత్సరాలు పైబడిన వారు పై రెండు కేటగిరీల్లో పురుషులకు నిర్వహించారు.
ఏ వయసు వారైనా పాల్గొనేలా మహిళలకు ఓపెన్ కేటగిరీలో పోటీలు నిర్వహించారు. ఈ పోటీలను ఐఈసీ ఆఫీసర్ మాజేటి రామచంద్రరావు పర్యవేక్షించారు. జిల్లా స్థాయి పోటీల ప్రారంభ కార్యక్రమంలో ఐఈసీ ఆఫీసర్ మామిడి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొనగా బహుమతి ప్రదానం అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు డాక్టర్ వేముల హజరతే గుప్తా చేశారు. మరో అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు గత సంవత్సరం విజయవాడలో ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ నిర్వహించిన పాలకుర్తి గాయత్రి ఈ కార్యక్రమంలో పాల్గొని క్రీడాకారులను ప్రోత్సహించారు. V two one five A జిల్లాలో V two one five A జిల్లా గవర్నర్ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో జూలై ఇరవై ఒకటిన రాజమండ్రిలో క్రీడా పోటీలను ఉత్సాహపూరిత వాతావరణంలో నిర్వహించారు. షటిల్ బ్యాడ్మింటన్ డబుల్స్ పురుషులు, చెస్ పోటీలు పదిహేను సంవత్సరాలు పైబడిన వారికి ఓపెన్ కేటగిరీలో నిర్వహించారు. ఈ పోటీలను ఐఈసీ ఆఫీసర్ బోడా సూర్యప్రకాష్ రావు పర్యవేక్షణ బాధ్యత వహించగా ముఖ్య అతిథిగా బహుమతి ప్రదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. షటిల్ బ్యాడ్మింటన్, చెస్ పోటీల్లో విన్నర్స్, రన్నర్ టీములను ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ మీట్కు పంపుతామని గవర్నర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. రోజంతా కోలాహలంగా జరిగిన ఈ కార్యక్రమంలో మరో I E C officer Manepalli Ramesh, cabinet joint secretary Swamy, treasurer Naga Prashanth, vice governor Raghava Kumari పాల్గొన్నారు.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా, కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
V one zero six A జిల్లా V one zero six A జిల్లా పోటీలను ఖమ్మం పట్టణంలోని ట్రినిటీ స్టేడియంలో నిర్వహించారు. గవర్నర్ గుమ్మడివెల్లి శ్రీనివాస్ ఈ క్రీడలను పర్యవేక్షించగా ముఖ్య అతిథిగా పాల్గొన్న కడవెండి శ్రీనివాస్ ప్రారంభించారు. ఆత్మీయ అతిథిగా రేగూరి హనుమంతరావు హాజరయ్యారు. షటిల్ బ్యాడ్మింటన్, చెస్ పోటీలను పురుషులు, మహిళలు, పదిహేను సంవత్సరాల్లో పిల్లలు విభాగాల్లో నిర్వహించిన విన్నర్స్, రన్నర్స్గా వచ్చిన వారికి ట్రోఫీలు, బహుమతులు అందజేశారు. విన్నర్స్, రన్నర్స్గా వచ్చిన టీములను ఆగస్టు పది, పదకొండు తేదీల్లో తిరుచిలో జరిగే ఇంటర్నేషనల్ స్పోర్ట్స్కు ఈవెంట్కు పంపుతామని గవర్నర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో డిస్టిక్ ఆఫీసర్లు, రీజన్ చైర్మన్లు, క్లబ్ ప్రెసిడెంట్లు, సభ్యులు పాల్గొన్నారు.
వి టూ లెవెన్ జిల్లా Vasavi club V two eleven జిల్లా VASAVI CLUB వనితా సెంట్రల్ ఆధ్వర్యంలో చెస్ పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో ఎన్ లావణ్య విజేతగా నిలిచింది. ఈ సందర్భంగా ఐదు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చెక్కులను కూడా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో vice governor Nagesh, cabinet secretary Puliraja Anand, Srinath, club అధ్యక్షులు జ్యోతి, ట్రెజరర్ భానురేఖ తదితరులు పాల్గొన్నారు. V two one two A జిల్లా V two one two A జిల్లా స్థాయి క్రీడా పోటీలు జూలై ఇరవై ఒకటిన విజయవాడలో కోలాహలంగా జరిగాయి. జిల్లా గవర్నర్ కేఎల్వి సతీష్ కుమార్ ఆధ్వర్యంలో షటిల్ బ్యాడ్మింటన్, చెస్ పోటీలు జరిగాయి. ఈ పోటీల్లో ఐఈసీ ఆఫీసర్ మిత్తంటి శారదా పాల్గొని విన్నర్స్, రన్నర్స్ కు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో మరో ఐఈసీ ఆఫీసర్ గడ్డం పవన్ కుమార్, జిల్లా cabinet secretary Immidisetti Suresh Babu, cabinet treasurer Maram Rojarani, vice governor Tanuguntla Sridhar పాల్గొన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను కరూర్ వైశ్య బ్యాంక్ డీలైట్ యాప్ యూస్ చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే.
చాలా సేఫ్ అండ్ ఈజీ.
మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.